రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు పిఎన్వి మాధవ్ గారు సహచర మంత్రివర్గ సభ్యులు రామ్ ప్రసాద్ రెడ్డి గారు సత్యకుమార్ యాదవ్ గారు స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఆడబిడ్డ బెనిఫిషరీ లలిత గారు ఇంకొక పక్కన ఇంకొక బెనిఫిషరీ శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించినటువంటి కృష్ణబాబు గారు గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారు కలెక్టర్ లక్ష్మీషా గారు అందరికంటే ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లందరికీ పేరు పేరున మీ అందరికీ అభినందనలు శుభాభినందన్లు ఓజీ సినిమా చూశారు దసరా పండుగ చేసుకున్నారు విజయవాడ ఫెస్టివల్ చాలా బ్రహ్మాండంగా జరిగింది విజయవాడ కొత్త కళ వచ్చింది ఈరోజు మనం అందరం కూడా ఆటో డ్రైవర్ల పండుగ రోజులో రోజు ఉన్నాం నిన్ననే ఆయుధాల పూజల్లో వాహన పూజ చేశారు ఆటో పూజ చేశారు అవునా కాదా అని అడుగుతున్నా చేశామంటే చేతులపైకి తండి ఇప్పుడు మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా డబ్బులు వచ్చిందా లేదా ఇది నిజమైన పండుగ గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ఒక్క నిమిషంలో మీ అకౌంట్ లో డబ్బులు వచ్చింది మీ ఫోన్ లో చెక్ చేసుకున్నారు బ్యాంకుకు పోయే పని లేదు కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది అవునా కాదా అని అడుగుతున్నా అది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత అదే ప్రభుత్వం యొక్క పని తీరని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏం తమ్ముడులో పదహైదు వేలు కరెక్ట్ గా వచ్చిందా లంచాలు లేవు కదా ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా తిరిగే పని లేదు కదా అదే టెక్నాలజీ నేను ఆ రోజు ఊహించింది ఈ రోజు మా ఆటో అన్నలు కూడా నేరుగా ఏ పని కావాలన్నా సెల్ ఫోన్ ద్వారానే చేసుకుంటున్నారు అన్ని కూడా పేమెంట్లన్నీ సెల్ ఫోన్ ద్వారానే పే చేస్తున్నారు ఇది ఒక వినూత్నమైన అనుభవం ఏం తమ్ముళ్ళు ఇలాంటి పండుగ వెరీ హ్యాపీ మీ ఫోన్ లో వచ్చేసింది గుడ్ ఇప్పుడంతా కూడా ఆఫీస్ చుట్టూరు తిరిగే పని లేదు ఆటోమేటిక్ గా చెప్పిన రోజున చెప్పినట్లు పనిచేసే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పుడే మిత్రులు చెప్పారు చాలా విషయాలు మాట్లాడారు ఆటో డ్రైవర్లకు ఎన్నో కష్టాలున్నాయి నేను కూడా అపోజిషన్ లో ఉన్నప్పుడు అన్ని విషయాలు చెప్పాను రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయి సగం డబ్బులు ఖర్చులు రిపేర్లకే పోయినాయి మీ బాడీ అంతా హోనం అయిపోయింది ఇంకో పక్క చార్జెస్ కూడా విపరీతంగా ఆటోలో డీజిల్ కూడా పెరిగిపోయి అవస్థలు పడ్డారు అవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఒక పిలిపిచ్చాం ఆ పిలిపి ఎన్డీఏని గెలిపించామని ఈరోజు మీరు చూస్తే నేను ఎన్నో ఎన్నికలు చూశాను కాని రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక నా చరిత్రలో ఎప్పుడూ చూడని ఎన్నిక తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేటు రేపు రాబోయే రోజుల్లో మేము చేసే కార్యక్రమాల వల్ల దీనికంటే పెరగాల లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పదహారు నెలలకు ముందు చూస్తే అగమ్య గోచరం వ్యవస్థలన్నీ నిర్వీర్యం ఆగిపోయిన అభివృద్ది అలాంటి పరిస్థితుల నుంచి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను కాని నాకే అర్థం కాలేదు చాలా రోజులు నాకు అర్థం కాకుండా రాత్రింబగుళ్ళు ఆలోచించాను కానీ ఒకటే ఆలోచించాను నేను మేము చెప్పిన పని మీరు నిలబెట్టారు ఈరోజు రాష్ట్రాన్ని కాపాడడానికి ఒక ఉద్యమ స్ఫూర్తితో వచ్చారు కాబట్టి అక్కడి నుంచి ఆలోచించి పని పెట్టాం పదైదు నెలలైంది పదహారో వచ్చాం నేను అడుగుతున్నా మిమ్మల్ందరినీ చరిత్రలో ఎప్పుడైనా ఇన్ని సమీక్షేమ కార్యక్రమాలు చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు ఇక్కడే కాకుండా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో డ్రైవర్స్ అంతా కూడా సమావేశమయ్యారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీటింగ్లు జరుగుతున్నాయి అక్కడ ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇక్కడుండే ఆటో డ్రైవర్సే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే డ్రైవర్స్ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈరోజు మీరు చూస్తే ఒక కార్యక్రమం కాదు నేను ఎక్కువగా అందరూ చెప్పారు కాబట్టి నేను ఎక్కువ చెప్పడం లేదు సూపర్ సిక్స్ ఒకసారి చూస్తే దేశ చరిత్రలో ఎక్కడా జరగని సమీక్షేమం ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక్క పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు పది వేలు పదహైదు వేలు ఇప్పుడే మా ఆడబిడ్డ చెప్పింది ఆవిడ ఒక ఆటో డ్రైవర్ ఆవిడికి పదహైదు వేలు వచ్చింది పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు ముప్పై వేల అకౌంట్ లో వచ్చింది తండ్రి నేరుగా కావల్లో ఉంటే ఆటో ఇంట్లో పెట్టి కావలికి పది రోజులకు పదహైదు రోజులకు వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి పోతా ఉంది ఎప్పుడు పోయావు అని అడిగినంత మునుపు సార్ పండగలప్పుడు పోయేవాడిని ఇప్పుడు మీరు ఇది పెట్టారు నేరుగా వెళ్ళిపోతున్నానంటే నీ ఆటోలో వెళ్ళలేదంటే దూరంగా సార్ మీరు బస్సులో పెట్టారు కాబట్టి బస్ ఎక్కే రోడ్లు బాగున్నాయి నేరుగా చూసి వస్తున్నానని చెప్పే పరిస్థితికి వచ్చింది అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకప్పుడు ఈ రోజు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి దేశంలో ఎక్కడా లేని విధంగా చెప్పాను ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పింఛన్ల కోసం ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ మన తర్వాత తెలంగాణ ఎనిమిది వేలు ఖర్చు పెడుతున్నారు ఎనిమిది వేల కోట్లు అంటే ఈరోజు సంక్షేమం అంటే ఏ విధంగా చేస్తున్నాము మీరే చూశారు మా ఆడబిడ్డను చూస్తున్నా ఎక్కడ చూసినా ఫుల్ జోష్ లో ఉన్నారు ఎక్కడికి కావాలంటే మగవాళ్ళని అడిగే పని లేదు నేరుగా మీరు నిన్న దసరా చూశాను దుర్గమ్మ తల్లి దగ్గరికి శ్రీకాకుళం నుంచి మంత్రాలయం నుంచి వచ్చి దర్శనం చేసుకున్నారంటే అది శక్తి ఫవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మొన్నటి వరకు మా ఆటో డ్రైవర్లు ఉన్నారు మీ ఇంట్లో ఉండే మా ఆడబిడ్డలు ఎక్కడన్నా పోవాలంటే మిమ్మల్ని వేది అడగాలి తీసుకుపోమని ఆటోలో ఇప్పుడు మిమ్మల్ని అడిగే పని లేదు ఎక్కడికి పోవాలన్నా నేరుగా వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని ఇప్పుడే నేను వస్తామంటే మా ఆడబిడ్డ చెప్పింది ఏమమ్మా ముందుకు ఇప్పటికి వ్యత్యాసం అంటే అంత మునుపు నేను అడిగితే అప్పుడప్పుడు ఇసుక్కొని ఎప్పుడో ఒకసారి తీసుకుపోయేవాడు ఇప్పుడు నాకు ఏం అవసరం లేదు నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉచిత ప్రయాణ సౌకర్యం ఆర్టీసీ బస్సులో పోతానని మా ఆడబిడ్డ చెప్పిందంటే అది ఈ ప్రభుత్వం మీకు ఇచ్చినటువంటి స్వేచ్ఛని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా శక్తి బంపర్ హిట్ అయింది చాలా సంతోషం మా ఆడబిడ్డలకి ఒకప్పుడు సిలిండర్లు ఉచితంగా ఇప్పించాం ఇప్పుడు మళ్లీ మీ అందరికీ చూసి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకున్నప్పుడు నేను ఒక్క సెక్షనే కాదు ఈరోజు ఇక్కడుండే ఆర్టీసీ డ్రైవర్లో పదైదు వేలు ఇచ్చాం కేటగిరీ కూడా క్యాబ్ డ్రైవర్ ఆటో డ్రైవర్ గాని ఇంకో పక్కన వివిధ రకాలైన వెహికల్స్ లో మీరు చూసినప్పుడు ఆటో రిక్షా త్రీ వీలర్ ప్యాసింజర్ మోటార్ క్యాబ్ మ్యాక్సీ క్యాబ్ ఇలాంటి రవాణా సౌకర్యం ఉండేటన్ని కూడా ఇచ్చాం ఇందులో మీరు చూసినప్పుడు రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఆన్లైన్లో డబ్బులు పడ్డాయి ఏ ఒక్కరికి రాకపోయినా మీరు రిపోర్ట్ చేయండి మీకు నెంబర్ ఇచ్చాం ప్రతి ఒక్కరికి డబ్బులేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికా ఇస్తున్నా ఇదే కాకుండా ఆటో డ్రైవర్ అంటే చాలా మంది పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు అలాంటి ఆటో డ్రైవర్లందరికీ ఇది వర్తిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవి కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ఈ రోజు రోడ్లన్నీ బాగుపడ్డాయి ఇప్పుడే నేను మంచి అవకాశం ఆటో డ్రైవర్ ఫ్యామిలీతో ట్రావెల్ చేశాను ఆ కుటుంబ వివరాలన్నీ కనుక్కున్నాను ఈ రోజు ప్రతి ఒక్కరికి ఒక ఉన్నాయి నేను ప్రయాణించిన ఆటో డ్రైవర్ అయితే వాళ్ళ నాన్న కూడా డ్రైవర్ కాబట్టి ఈయన కూడా డ్రైవర్ అయ్యే పరిస్థితికి వచ్చాడు కానీ ఆ ఇద్దరి పిల్లల్ని ఆలోచించాడు ఇద్దరు కొడుకులు ఉన్నారు ఇద్దరిని గురించి ఆలోచించాడు నేను పడిన కష్టం నా పిల్లలు పడకూడదని ఎన్ని కష్టాలైనా చదివిస్తామని ఆ కుటుంబం ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు వాళ్ళని ఒకసారి ఇక్కడికి రమ్మంటున్నా ఒక ఆదర్శం ఈ కుటుంబం రండి ఇక్కడికి అందులో నలుగురు రండి ఈ కుటుంబం ఒక ఆదర్శం రండి బైక్ రండి ఈ కుటుంబం తమ్ముళ్లో కూర్చోండమ్మా ఒక్క నిమిషం మీరు అటు కూర్చోవాలి వెనకనోడ కనపడాలి వీళ్ళు చూస్తే అప్సర్ ఖాన్ అఫ్సర్ ఖాన్ ను చూస్తే రోజు ఆయన భార్య ఆయన కష్టపడి ఇద్దరి పిల్లల్ని బ్రహ్మాండంగా చూపిస్తున్నారు ఒక పక్క పెద్ద కొడుకు అయితే మొన్ననే ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఆయన చదువుకునే పరిస్థితికి వచ్చాడు చిన్న బాబు అయితే ఇంటర్మీడియట్ చదువుతున్నాడు టెన్త్ క్లాస్ లో స్టేట్ లో నాలుగో ర్యాంక్ వచ్చిన అభ్యర్థి ఈ చిన్నబాబు ఒక ఆటో డ్రైవర్ కుటుంబం ఒక స్ఫూర్తిదాయకమైన కుటుంబం ఈ ఆడబిడ్డ అయితే ఇంట్లో ఉన్నప్పుడు భర్తకు చేదోడుగా ఉండాలని కుట్టు మిషన్ ఇవన్నీ పెట్టుకుని నెలకు నాలుగైదు వేల రూపాయల ఆవిడ దంపాయిస్తుంది ఇద్దరు కలిసి మేము చదువుకోలేదు మా పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలని ఇద్దరి పిల్లల కోసం వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని బ్రహ్మాండంగా మోటివేట్ చేశారు ఇలాంటి కుటుంబాలన్నీ కూడా ఆటో డ్రైవర్ని చూశాను ఇప్పుడే ఇంకొక ఆటో డ్రైవర్ మా మాధవ్ గారు వచ్చారు ఆ ఆటో డ్రైవర్ పిల్లలు చూస్తే ఒక ఆడబిడ్డ ఎంబీఏ చేస్తా ఉంది అంటే మన ఆటో డ్రైవర్ పిల్లలు గుర్తు పెట్టుకోవాలి తెలివితేటలున్నాయి శక్తి సామర్థ్యాలున్నాయి మట్టిలో మాణిక్యాలు ఈ పిల్లల్ని చదివిస్తే ప్రపంచాన్ని శాసించే శక్తి మన పిల్లలకు ఉంది ఆ పని నేను చేస్తానని మీ అందరికి హామీ ఇస్తున్నా మీ జీవితాలే కాదు మీ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్ చేసే బాధ్యత నాది కూర్చోండి ఈ రోజు ఇంకో పక్క చూసినప్పుడు ఇక్కడ రోడ్ల విషయంలో ఇప్పటికే మూడు వేల నాలుగు వందల కోట్లు పెట్టాం ఇరవై మూడు రెండు ఇరవై మూడు వేల కిలోమీటర్లు మరమ్మతులు చేశాం